ఓ నా అప్పుడే వస్తున్నారా? అయితే అని గిన్నెలు బోసులు ఎందుకు అంటున్నారా? అయితే అని గిన్నెలు బోసులు ఎందుకు అంటున్నారా? ప్లాస్టిక్ చెంచాలు. ఈరోజు ఏం చేసుకుంటున్నాం అంటే వాళ్ళకి తెలియదు, మ్యాగీలు చేసుకుంటున్నాం, మ్యాగీలు చేసుకుంటున్నాం. నూడిల్స్ ఉంటాయి చూడు, అవి చేసుకుంటున్నాం. కమ్మ నేనే చేస్తున్నాము, సూపర్ ఉంటుంది.
అవునా, నిజమా?
మీరు కూడా టేస్ట్ చేస్తారు, మేము ఎట్లా చేస్తున్నానో అట్టే చూడుర్రి. మళ్ళా మీరు చూస్తారు చూడు, అప్పుడు స్టిచ్ చేయటూరి.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
స్టిచ్ చేయటూరి, ఎందుకంటే నేను చేసేది మీకు తెలియలేదా? అట్నే మీ ఇంట్లో వేయరు, సరేనా? దారి దారి.
ఇదైతే ఫ్రెష్ వస్తున్నాయి గాయ్స్, దబ్బ దబ్బగా ఊట సిమ్ముడుతున్నాయి వాటర్.
అనుకుంటున్నారా? ఈ రాళ్ళు అయితే పొయ్యి పెడతాను కంపల్సరీ కావాలి, ఎందుకంటే ఈ లేని ఆడ నడవదు. మీరైతే గ్యాస్ మీదనే వేసుకోరు, మేమైతే ఇక్కడ అడవిలోకి వచ్చి అడవిలో వేస్తున్నాం, మీరైతే గ్యాస్ మీదనే వేసుకోరు. మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా.
ఇప్పుడైతే మేమైతే మంట పెడుతున్నాం.
No, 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 no.
కొద్దిసేపు అయితే దింపేసుకుంటాం, సూపర్ అవుతుంది. కుమ్మేసేయాలి మొత్తం. అవ్వ మా వాళ్ళు చూడండి, మొత్తం గ్యాస్ ఇస్తున్నారు అసలు.
మంటకి ఇట్లా వేయరా, ఇట్లా వేయాలి.
గాయస్ మా అయితే మంచి ఉడికింది ఈరోజు. ఇంకా 2 నిమిషాలు అయితే మంచి మెత్త అవుతుంది. అంతేనా మనదనా?
2 లీటర్ థమ్స్ అప్ వాటర్ కదా.
మనదనా? అంతేనా?
వాటర్ ఎందుకు?
ఒకసారి ఎట్లయిందో చూసాను, ఊరిపోతుంది.
ఇప్పుడైతే టేస్టీ టేస్టీ మ్యాగీ అయితే తయారైంది. ఇప్పుడైతే టేస్టీ టేస్టీ మ్యాగీ అయితే తయారైంది. చూడు ఎట్లుందో మ్యాగీ. ఇంకా మీరు టేస్ట్ చూసేది ఉంటుంది కానీ మస్తు ఉంటుంది. ఇవి మేము వడ్డిస్తుంటాం, అందరు టేస్ట్ అనేది అందరు చెప్తారు నేను ఎట్లా చేసిండు అనేది.
అద్భుతంగా ఇక్కడ
ఇక్కడ రంజిత్ చేశాడు ఇక్కడ. Wow, what a nice, excellent.
మంచిగా ఉంటుంది. నువ్వే గ్రేవీ వద్దంటే గ్రేవీ.
ఏ గ్రేవ్ ఉండాలి.
మరి వద్దన్నాడు మనోజ్ అన్న.
చాలా.
గ్రేవ్ లేకుంటే
మంచిగా మసాలా వాసన వస్తుంది.
గుమగుమలాడుతుందిగా మొత్తం.
గుదగుదలు ఆడుతుందా?
గుసగుసలాడుతుంది.
కార్తీక్ అడగనా అడగనా అడగనా. ఆహా.
పాపం జున్నుగాడు ఉన్న కొద్దిసేపు ఉంటాయి.
సనా సనా. ఆహా.
టైం పాస్ మస్తు అయింది కదా ఆడుతుంటే.
ఉజిత్.
చూడు రే, నా గిన్నె చూపిద్దా ఒకసారి. రైట్, ఏదో ఒకటి.
ఉజిత్ జర ఒకసారి.
ఎక్సలెంట్. మా రంజిత్ గాడు మొత్తం మామూలు సెలెక్ట్ దావతి.
నైస్.
ఎక్సలెంట్ అయింది.
ఏంటి?
అన్న మస్తు అయింది అన్న. ఇంకా గుడ్డు ఉంటే ఎక్సలెంట్ అవు. మ్యాగీ తింటుంటే థమ్స్ అవుతుంటే నెక్స్ట్ లెవెల్ అంటే ఇదే అన్నాడు.
No, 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 no.
అడగనా తగ్గేటట్టు గాయస్.